నేను లాస్ట్ షార్ట్లో హైదరాబాద్లో టీటీడీ టెంపుల్కి అయితే వెళ్ళానని చెప్పాను కదండి. ఆ వీడియో చూస్తే ఈ వీడియో అయితే మీకు తొందరగా అర్థమైపోతుంది. ఒకసారి చూడకపోతే నేను కింద టైటిల్ దగ్గర అయితే వీడియో ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. ఆ టెంపుల్ దగ్గరలోనే జగన్నాథ స్వామి టెంపుల్ అయితే ఉందండి. ఇది వచ్చేసి బంజారా హిల్స్ రోడ్ నెంబర్ ట్వెల్వ్లో అయితే ఉంది. ఇప్పుడు పూరిలో జగన్నాథ స్వామి టెంపుల్ దగ్గర రథయాత్ర జరుగుతుంది కదా, ఆ రథయాత్ర జూన్ ట్వంటీ సెవెన్ నుంచి జూలై ఫైవ్ వరకు అయితే జరిగింది కదండి. అక్కడ దాకా వెళ్ళలేని వాళ్ళందరూ ఈ టెంపుల్కి అయితే వస్తారంటండి. చూసారు కదా క్రౌడ్ ఎంత ఫుల్గా ఉందో. మేము వెళ్ళేటప్పటికైతే ఫుల్ రష్ అన్నమాట. లోపల నుంచి బయట వరకు అయితే జనాలు నిలబడి ఉన్నారు. దర్శనం చేసుకోవటానికే టైం వచ్చేసి ఒక హాఫ్ అన్ అవర్ దాకా అయితే పట్టింది. టెంపుల్ అయితే చాలా బాగుందండి. ఒక్కసారైనా హైదరాబాద్లో ఉంటే ఈ టెంపుల్ని ఖచ్చితంగా విజిట్ చేయండి. మీరు వన్ డే ప్లాన్ చేసుకున్నారంటే టీటీడీ నెక్స్ట్ ఇది రెండు చూడొచ్చు. టెంపుల్ చూస్తే ఇక్కడ కల్చరల్ యాక్టివిటీస్ కూడా బాగా జరుగుతున్నాయి, అందుకే ఫుల్ క్రౌడ్ అయితే ఉంది. ప్రసాదం తీసుకోవటానికి కూడా ఎక్కువ జనాలు అయితే ఉన్నారు. మేమైతే ఈ టెంపుల్ చూసాము. మాకైతే ఒక హాఫ్ అన్ అవర్ అయితే పట్టింది దర్శనానికి. టెంపుల్ చాలా బాగుందండి. మీరు ఒకసారి విజిట్ చేయండి. వీడియో నచ్చితే వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి.